హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. మీరందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. సో ఈరోజు వీడియో ఏమిటంటే, ఎప్పుడూ డబ్బేనా, డబ్బే మార్గమా, డబ్బు మనకేమైనా సంతోషాన్ని ఇస్తుందా అని ఇలా కొన్ని ప్రశ్నలైతే ఎప్పుడూ కొంతమంది వేసుకుంటూ ఉంటారండి. అలాగే డబ్బుతో సంతోషం ముడిపడి ఉండదు కదా, డబ్బు సంతోషాన్ని ఇవ్వదు కదా అని మరి కొంతమంది అనుకుంటూ ఉంటారండి. నిజమేనండి, డబ్బు సంతోషాన్ని ఇవ్వకపోవచ్చు, కానీ డబ్బు లేకపోతే మనకు సంతోషమే ఉండదండి. ఉదాహరణకు మనం ఏదైనా లైఫ్ను ఎంజాయ్ చేయాలన్నా, లేదంటే మన జీవితాన్ని కొంచెం సంతోషంగా మార్చుకోవాలనుకున్నా, వీటన్నిటికీ మనము ఎంతో కొంత డబ్బు అయితే ఖచ్చితంగా వెచ్చించాలండి. అలా అని సంతోషాన్ని, ఆనందాన్ని డబ్బుతో కొనగలమని అయితే నేను చెప్పను, కానీ డబ్బు లేకపోతే సంతోషం అనేది ఉండదండి. మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అలా ముడిపడి ఉంది. ఒకప్పుడైతే ఇలా లేదు, కానీ ఇప్పుడు ప్రతిదీ మనము డబ్బును వెచ్చించే కొనాలి. సంతోషాన్ని కూడా అలాగేనండి, డబ్బును వెచ్చించి కొనాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఉదాహరణకు మనం ఎక్కడైనా ఒక మంచి ప్లేస్కు వెళ్ళాలంటే మన దగ్గర డబ్బు ఉండాలి. జర్నీ చేయాలంటే మన దగ్గర డబ్బు ఉండాలి. మనము ఏదైనా ఒక మంచి ఫుడ్ తినాలంటే మన దగ్గర డబ్బు ఉండాలి. లేదంటే ఒక మనిషితో ఒక మనిషి ఫ్రీగా మాట్లాడుకోవాలన్నా మనం బాధలు చెప్తే మాత్రం ఎవరు వినరు. కానీ మన దగ్గర డబ్బుండి మనం ఎటువంటి సొల్లు చెప్తున్నా అందరూ వింటారు. నిజమే కదండి. నేను డబ్బును సేవింగ్స్ చేసుకోండి, మీకు ఇది ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అంటే మాత్రం వీడియోస్ మాత్రం ఎవరు చూడరు. అలా కాకుండా వాళ్ళ ఇంట్లో పని, డబ్బున్న వాళ్ళు వాళ్ళ మంచి మంచి ఇండ్లు చూపించి, ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్లు, అలాగే ఇలాంటివి వాళ్ళ ఇంట్లో ఉన్న వాటిని మోటివేషన్గా చూపిస్తున్నప్పుడు, మంచి మంచి శారీసు వాళ్ళు కట్టుకొని చూపిస్తున్నప్పుడు జనాలు కూడా వాటికే ఆకర్షణకు లోనవుతున్నాయి. నిజమే కదండి. మన దగ్గర డబ్బు లేకపోతే మన బాధ వినేవాళ్ళు కూడా ఎవరు ఉండరు. మనం చెప్పే బాధను పట్టించుకోరు, అది బాధలాగా చూడరు. కానీ మనల్ని ఎగతాళిగా, అవమానంగా మనల్ని అయితే చూస్తారు. సో వీటన్నిటికీ డబ్బే కారణం. మరి డబ్బుతోనే మన సంతోషం, ఆనందం ముడిపడింది. ఒకప్పటిలాగా ఇప్పుడైతే లేదు. ఒకప్పుడు మాత్రం డబ్బు లేకపోయినా నలుగురు కూర్చొని సంతోషంగా మాట్లాడుకునేవాళ్ళు. అరే మా పాపకు పెళ్ళి కావాలరా, పెళ్ళికి కట్నానికి డబ్బులు కావాలరా, మా పిల్లాన్ని బాగా చదివించాలనుకుంటున్నానురా, మా పొలం ఈ సంవత్సరం నష్టపోయిందిరా, ఇలా అనేకమైన సంభాషణలు ఒకరితో ఒకరు పంచుకునేవాళ్ళు. తర్వాత అలాంటి జీవితం అయితే ఇప్పుడైతే లేదని ఖచ్చితంగా నేనైతే చెప్పగలను. అయితే సో దీనంతటికీ మన బద్ధకము కారణము, మన దగ్గర డబ్బు లేకపోవడము కారణం, మనం పెట్టే ఖర్చులు, మనకొచ్చే జీతం తక్కువ, మనం ప్రతిదీ డబ్బుతో కొనాలి. ఒకప్పుడు అలా అయితే లేదండి. ఉదాహరణకు మనం ఇంట్లో ఊడ్చుకుండే పొరకను కూడా మనం ప్రతి నెల 100, 150 పెట్టి కొంటున్నాం. అప్పటి కాలం అలా కాదండి. ఇంట్లో ఆడవాళ్ళు బాగా సహకరించే వాళ్ళు మగవారికి డబ్బు విషయంలో, సంపాదన విషయంలో, ఖర్చు పెట్టే విషయంలో. అంటే ఉదాహరణకు వాళ్ళ ఇంట్లో చీపురు ఉంటుంది కదా, పొరక, ఆ పొరకను ఖాళీగా సమయం ఎందుకు పోగొట్టాలని చెప్పి ఇంటి దగ్గర ఉన్నటువంటి కొబ్బరి చెట్లు ఉంటాయి కదా, వాటి యొక్క పుల్లలని మధ్యాహ్న సమయంలో కూర్చొని వాటిని ఒలిచి సంవత్సరానికి సరిపడా చీపుర్లను, పొరకలనైతే ప్రిపేర్ చేసుకునేవాళ్ళు. అదేవిధంగా ఈత చెట్లు ఉంటాయి కదండి, నాకు బాగా జ్ఞాపకము. ఈత చెట్లను కూడా కొట్టినప్పుడు వాటిని కూడా సంవత్సరానికి సరిపడా పొరకలను, అదే ఇండ్లు ఊడ్చే చీపుర్లను ప్రిపేర్ చేసుకొని పెట్టేవారు. ఇంకా తర్వాత అదేవిధంగా అప్పుడు జమ్ము పొరకలు కూడా బాగా వాడేవాళ్ళు. ఇంకా తర్వాత వర్షాకాలంలో ఇప్పుడు ఈ సీజన్లో వచ్చేటటువంటి ఆకు పొరకలండి. ఆ ఆకు పేరు నాకు పెద్దగా తెలియదు, కానీ ఆ ఆకు పొరకలు సంవత్సరానికి సరిపడా 20 పరకలు, 30 పొరకలు చీపుర్లు ప్రిపేర్ చేసుకొని పెట్టేవాళ్ళు. ఇంకా అదేవిధంగా పశువులుంటే పశువుల గాడి దగ్గర ఊడ్చుకోవడానికి సపరేట్ పొరకలు, ఇంట్లో ఊడ్చుకోవడానికి సపరేట్ పొరకలు, అదేవిధంగా కలం ఊడ్చడానికి సపరేటు చీపుర్లు, ఇలా 4-5 రకాల చీపుర్లను అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టేవాళ్ళు. వీటన్నిటికీ కారణం ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ సహకారమే. అవన్నీ అప్పట్లో మగవాళ్ళు చేసేవాళ్ళు కాదు. మధ్యాహ్న సమయంలో మనలాగా ఇప్పుడు ఖాళీ సమయం దొరికిందంటే కొద్దిసేపు నిద్రపోదాం, లేదంటే మొబైల్ చూద్దాం, అలా కాకుండా కొద్దిసేపు ఖాళీ సమయం దొరికిందంటే అలా నలుగురు కూర్చొని మాట్లాడుకుంటూ సంవత్సరానికి సరిపడ ధాన్యాన్ని విసరిలో.
తిప్పుడు దాంట్లో వేసి తిప్పేవాళ్ళు. నాకు బాగా గుర్తండి, రోకలి వేసి దంచేవాళ్ళు. అదేవిధంగా సంవత్సరానికి సరిపడా ధాన్యాన్ని, సంవత్సరానికి సరిపడా ఇంట్లో వస్తువులను అన్నిటినీ ప్రిపేర్ చేసుకునేవాళ్ళు. ఇంకా అదేవిధంగా సంతోషం విషయానికి వస్తే ఇప్పుడు మనము బంగారు కొనాలి, అదేవిధంగా స్థలాలు కొనాలి, ఇంటి స్థలాలు కొనాలి అని చెప్పి వేరు వేరు కుటుంబాలు ఇద్దరికి కలిపి, ఇద్దరు పిల్లలకు భార్యాభర్తలకు కలిపి ఒక ఇల్లు కొనాలంటే భూమి సరిపోదు. ఎందుకంటే ముందే మన భారతదేశంలో జనాభా ఎక్కువగా ఉన్నారు, పుట్టే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది, చనిపోయే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంది. నాకు మా ఇంట్లో మేము 8 మంది మేము ఉండేవాళ్ళము, పిల్లలు, మా అమ్మ, మా నాన్న. ఈ మేము 8 మంది ఒక చిన్న 2 సెంట్ల ఇంటిలో మేము నివసించే వాళ్ళం. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో డ్యూప్లెక్స్ ఇండ్లు, చిన్న తర్వాత 5 సెంట్లలో ఇండ్లు, కార్ పార్కింగ్కు ఇండ్లు, ఇలా ఇండ్లు కట్టుకోండే విషయంలో ప్రకృతిని మనము నాశనము చేస్తున్నామన్న విషయాన్ని మనమైతే మర్చిపోతున్నాం. అంత చిన్న ఇంట్లో మేము 8 మందిమి ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళము. వర్షం పడితే ఆ చూరు నుంచి కారేటటువంటి నీళ్ళు ప్లేట్లు పెట్టేవాళ్ళం. ఆ వర్షానికి ఇండ్లు కారుతూ ఉంటే ప్లేట్లు పెట్టి చిన్న ప్లేస్లో మేమందరము 6 మంది పిల్లలము చిన్న ప్లేస్లో సర్దుకొని పండుకునే వాళ్ళం. అది సర్దుకునే విషయము మనము ఒకే చోట నిద్రపోయే విషయంలో కాకుండా పొదుపు విషయంలో కూడా ప్లేస్ చిన్నది, ఆదాయము చిన్నది, కానీ దాంట్లో సేవింగ్స్ మాత్రం ఎక్కువగా ఉండేటివి. అంటే ఇంట్లో ప్రతిదీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేవాళ్ళు. ఇంటి నుంచి ఇంకా కొంచెం ఆదాయాన్ని పెంచేవాళ్ళు తప్ప బయటి నుంచి ఖర్చులు తెచ్చేవాళ్ళు కాదు, ఆకర్షణకు లోనయ్యే వాళ్ళు కాదు. ఇప్పుడు మనకు మొబైళ్ళు, టీవీలు ఇవి వచ్చి యాడ్స్ రావడం ద్వారా మనం ఎక్కువగా ఆకర్షణకు లోనవుతున్నాం. కానీ వాళ్ళు మాత్రం ఒకరితో ఒకరు సంభాషణ చేసుకుంటూ వాళ్ళు ఎంత సేవింగ్స్ చేసినాం, వాళ్ళ సంసారం ఎలా ఉంది అని చెప్పేసి వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ సేవింగ్స్ని ఇంకొంచెము పెంపొందించుకునే వాళ్ళు. అదేవిధంగా సేవింగ్స్ గురించి ఆలోచన చేసేవాళ్ళు కాదు, కానీ బంధాలకు బంధుత్వాలకు విలువనిచ్చేవాళ్ళు. ఇప్పుడు మాత్రం అటువంటి బంధాలకు బంధుత్వాలకు విలువ లేదు, డబ్బులకు మాత్రమే విలువ ఉంది. కాబట్టి మనము ఈ దినాల్లో ఎప్పుడు డబ్బే అనేకుండా డబ్బు కూడా, డబ్బు ఉంటేనే మన దగ్గర సంతోషం ఉంటుంది అన్న విషయాన్ని మీరైతే జ్ఞాపకం ఉంచుకోవాలి తప్పకుండా. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. సంతోషం అనేది ఇప్పుడున్న సిచ్యువేషన్లో డబ్బులు పెట్టి కొనాల్సిందే. మరి ఆ డబ్బులు పెట్టి కొనాల్సినటువంటి సంతోషానికి మనమైతే డబ్బులు వెచ్చించాలి. కాబట్టి డబ్బును మనము సేవ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.